33 కోట్ల మంది దేవతల శక్తి ఉన్నది కలబంద మొక్క. సహజంగా అందరూ కలబంద మొక్క ఇంట్లో పెంచుతారు లేదా గుమ్మం ముందు వేలాడదీస్తూ ఉంటారు. అయితే అసలు కలబంద ఎప్పుడు ఇంటికి తెచ్చుకుంటే అద్భుతంగా మనకు అదృష్టం కలిసి వస్తుంది? కలబంద కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఇంటికి తెచ్చుకుంటే విశేషంగా కలిసి వస్తుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ రోజులు ఏంటంటే, పౌర్ణమి రోజు కలబంద ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. లేదా అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. మీ జన్మ నక్షత్రం కానీ మీ నామ నక్షత్రం కానీ ఉన్న రోజు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. లేదా మీరు పుట్టిన తేదీ, మీరు పుట్టిన వారం ఉన్న రోజు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజుల్లో ఎప్పుడైనా కలబంద ఇంటికి తెచ్చుకోవాలి. కలబంద తెచ్చుకోగానే ఏం చేయాలో తెలుసా? ముందు కలబందని శుభ్రంగా నీళ్లతో కడగాలి. కలబంద వేళ్ళు మొత్తం కూడా నీళ్లతో శుభ్రం చేయాలి.